శ్రీ లక్ష్మీహయవదన పరబ్రహ్మణే నమః. ఆండాళ్ తిరువడిగళే శరణం. ఈరోజు ఇరవై ఐదవ పాశురం. ఆ గోదాతల్లి ఆశీస్సులతో ఈ తిరుప్పావై అందరితో పంచుకుంటూ జ్ఞానాన్ని పెంచుకుంటూ తిరుప్పావై నేర్చుకుంటున్నందుకు చాలా ఆనందంగా ఉంది. క్రిందటి ఇరవై నాలుగవ పాశురంలో గోపికలందరూ ఆ స్వామి అవతారాన్ని కీర్తించి ఆ మంగళాశాసనాలతో స్వామిని గానం చేశారు కదా. ఇక ఈ పాశురంలో ఆ స్వామి యొక్క అవతార రహస్యాన్ని వివరిస్తున్నారు ఆండాళ్ తల్లి. వారి మాటలకి, ప్రేమకి, భక్తికి ఎంతో సంతోషపడిన శ్రీకృష్ణుడు ఈ గోపికలందరినీ కూడా అడుగుతున్నాడు. మీరు ఇంత రాత్రివేళ చలి, మంచు వీటన్నిటినీ లెక్క చేయకుండా నా కోసం ఇంత దూరం వచ్చారు. ఎందుకొచ్చారో చెప్పమంటే, నిన్ను స్తుతించడానికే వచ్చాము, నీకు మంగళాశాసనము పాడడానికే వచ్చాము అంటున్నారు గోపికలు. గోపికలు అసలు విషయం చెప్పట్లేదు అనే ఉద్దేశంతో, అలా కాదు, మీకేం కావాలో చెప్పండి, నేను తప్పక నెరవేరుస్తాను అని అంటున్నారు స్వామి. అయితే స్వామి సౌందర్యాన్ని చూసిన ఆనందంలో ఆయన కాళ్ళు ఎర్రగా అయిపోయాయి అనే బాధలో ఉండి వాళ్ళు, లేదు స్వామి, మాకు ఏమీ అక్కర్లేదు, మేము కేవలం నిన్ను కీర్తించడానికి, స్తుతించడానికే వచ్చాము. ఒకవేళ నువ్వు ఇవ్వాలి అని అనుకుంటే ఆ పర అనే వాయిద్యాన్ని మాకు ప్రసాదించు. నిన్ను కీర్తించడమే మా ముఖ్యమైన ఉద్దేశ్యం. నీ జన్మ వృత్తాంతం కూడా మాకు తెలుసును అంటూ ఇంతకుముందు పాశురంలో శకటాసుర సంహారం, పూతన సంహారం, వత్సాసుర సంహారం, కపిత్థాసుర సంహారం ఇటువంటి రాక్షసులందరినీ ఏ విధంగా చంపాడో చెప్పబడింది కదా. ఈ పాసురంలో శ్రీకృష్ణ జననం, ఆ కంసవధ వృత్తాంతాన్ని తెలియజేస్తున్నారు ఆండాళ్ తల్లి. అలాగే నిన్నటి వరకు ఇరవై నాలుగు పాశురాలు పూర్తి అయినాయి కదా. అలాగే గాయత్రి మంత్రంలో కూడా అక్షరాల సంఖ్య ఇరవై నాలుగు. ఆ ఇరవై నాలుగు అక్షరాలకు వ్యాఖ్యానమే ఇరవై నాలుగు వేల శ్లోకాల శ్రీమద్ రామాయణం. ఎందుకని ఇరవై నాలుగు అక్షరాలు ఒక్కొక్క అక్షరానికి వెయ్యి శ్లోకాలు రాయవలసిన అవసరం ఆ మంత్రంలో దాగి ఉంది. ఈ గాయత్రీ మంత్రం అనగానే లోకంలో అందరూ అమ్మవారు అమ్మవారు అంటున్నారు. కానీ ఈ గాయత్రీ మంత్రము చేత చెప్పబడిన దైవం ఆ సూర్యనారాయణమూర్తి. గాయత్రి సూర్యమంత్రం కనుక, అలాగే శ్రీరామచంద్రుడు కూడా సూర్యవంశంలో జన్మించారు కనుక ఆయన వైభవాన్ని చాటటానికి శ్రీమద్ రామాయణం వ్రాయవలసి వచ్చింది. అలాగే ఇందులో రెండు మంత్రాల ప్రస్తావన కలదు. ఒకటి గాయత్రీ మంత్రం, రెండు అష్టాక్షరీ మంత్రం. ఈ రెండు మంత్రాలను ఒకటి దేవకీదేవి, ఇంకొకటి యశోదమ్మ అని అంటారు. మంత్రస్వరూపులైన ఆ ఇద్దరు తల్లులను గురించి ఈరోజు ఈ పాశురంలో అమ్మవారు ప్రస్తావన చేస్తున్నారు.
భగవానునికి మంగళం పాడుటయే పరమ పురుషార్థము అని భావించిన వారు గోపికలు. ఆ భగవానుడు శ్రీకృష్ణుడే అని వారు గ్రహించినట్లు వివరిస్తున్నారు ఈ పాశురంలో. కనుకనే ఈ పాశురం నందు శ్రీకృష్ణుని జన్మ వృత్తాంతమును మనోజ్ఞముగా వర్ణిస్తున్నారు మన ఆండాళ్ తల్లి. ఆండాళ్ తిరువడిగళే శరణం. ఇరవై ఐదవ పాశురం. ఒరుత్తి మహనాయ్ పిరందు ఓరిరవిల్ ఒరుత్తి మగనాయ్ ఒళిత్తు వళరా తరిక్కిలా నాగిత్తాన్ తీంగునినైందా కరుతై పిళైవత్తు కంజన్ వయిత్తిల్ నెరుప్పు ఎన్న నిన్ర నెడుమాలే ఉన్నై అరుతిత్తు వందోం పరై తరుదియాహిల్ తిరుత్తక్క సెల్వముం సేవగముం యాంపాడి వరుత్తుముం తీరందు మహిళిందు ఏలోరెంబావాయ్. ఒకతే కొడుకుగా పుట్టి వేరొకి వేరొకతే బిడ్డవై ఆ రాత్రి దాగి పెరుగగా తాను ఓపకే కీడెంచు కంసున్ ఎత్తులు చిత్తుగా వించి అతని పొట్టను వన్హివలె నుండి ఆశ్రితుల పక్షమందుండు నిన్ ప్రార్థింపవచ్చితిమి. శ్రీరమాదేవి ఐశ్వర్యమ్ము వీరమ్ము శ్రమ తీరగా మేమున్ అరసిగానమునర్చి నళినాక్ష మిగులన్ ఆనందించుచున్నాము. ఈ పాశురమునకు భావం తెలుసుకుందాం. పుట్టుకే లేనటువంటి పరమాత్ముడు చరాచర సృష్టిని సృజించే ఆ పరమాత్మ ఒక ఆమెకు బిడ్డడవై జన్మించి అదే రాత్రి వేరొక ఆమె దగ్గరకు చేరి నీవు దాగి జీవిస్తున్నావు. ఇలా ఒకే రోజు రాత్రి ఒక ఆమెకు జన్మించి అదే రోజు రాత్రి వేరే ఆమె దగ్గరకు వెళ్ళి పెరిగినది వాడెవరు? శ్రీకృష్ణ పరమాత్మ. ఇక్కడ ఒక ఆమె ఒక ఆమె అన్నారు, పేర్లు కూడా చెప్పడం లేదు. అయితే కృష్ణస్వామిది రోహిణీ నక్షత్రం. రోహిణీ నక్షత్రంలో పుట్టిన తర్వాత ఏడేళ్ల వయసులో కంసుణ్ణి సంహరించాడు. ఇవాళ రోహిణీ నక్షత్రం మేనమామ గండం అని అందరూ భయపడుతున్నారు. కానీ కంసుడు దుర్మార్గుడు కావడాన రోహిణీలో పుట్టి తాను చంపాడు. కానీ రోహిణీ వలన మేనమామకు గండం వస్తుందని కాదు. కంసుడు వాడు రాక్షసుడు కావున రాక్షస సంహారం చేశాడు శ్రీకృష్ణ పరమాత్ముడు. ఒరుత్తి అనగా ఒక ఆమె. ఇక్కడ ఒక ఆమె ఎవరు? దేవకీదేవి. ఒక ఆమె దేవకీదేవికి బిడ్డడై పుట్టి అదే రాత్రి ఒరుత్తు మగనాయ్ ఒరుత్తి మగనాయ్ వేరొక ఆమె, ఆమెయే యశోదమ్మ. శ్రీకృష్ణునికి ఇద్దరు తల్లులు, ఇద్దరు మంత్రశక్తులు ఒక పరమాత్మను మనకు చూపిస్తున్నాయి. అలా చూపించిన పరమాత్మ ఎవరు? శ్రీకృష్ణుడు.
ఒళిత్తు వళరా అంటే ఆయన దాగి బ్రతుకుతున్నాడు. వాస్తవంగా ఆయనకు దాగి బ్రతకాల్సిన పని లేదు. ఈ లోకం కోసం భయపడుతున్నట్లు నటించి దాగి బ్రతుకుతున్నట్లు బ్రతుకుతున్నాడు. తాన్ అతను, అతను అంటే ఎవరు? కంసుడు. తరిక్కిలా నాగి అంటే సహించలేకపోతున్నాడు. కంసుడు ఎవరిని సహించలేకపోతున్నాడు? శ్రీకృష్ణ పరమాత్ముడి పట్ల సహించలేకపోతున్నాడు. ఇక్కడ కృష్ణుడు పుట్టి పెరుగుతూ ఉంటే కంసుడు ఓర్చుకోలేకపోతున్నాడు. ఓర్చుకోలేక కంసుడు ఏమి చేశాడు? తీంగు నినైందా, ఈ కృష్ణుడికే కీడు తలపెట్టాడు కంసుడు. ఒకసారి, రెండుసార్లు, మూడుసార్లు ఎంత చెప్పినా బుద్ధి రాక చివరికి కంసుడు తాను చనిపోయే వరకు తనకు తానే కీడు తెచ్చుకున్నాడు. ఎలాగంటే కంజన్ కంసుని యొక్క కరుత్తై ఆలోచనను పిళ్ళైవత్తు తలక్రిందులు చేసినటువంటి వాడు. కంసుడు ఏమి తలక్రిందులు చేశాడు? కృష్ణుణ్ణి చంపుదామనుకుంటే తానే చనిపోయేటట్లు చేసుకున్నాడు కంసుడు. కంసుడి దుర్బుద్ధిని గ్రహించి ఎంతో జాగరూకత వహిస్తున్నాడు శ్రీకృష్ణ పరమాత్ముడు. కంసుణ్ణి చంపడానికే వచ్చాడు కాబట్టి కంసుణ్ణి చంపవలసిన పరిస్థితి ఏర్పడింది శ్రీకృష్ణ పరమాత్ముడికి. వాస్తవంగా స్వామి నిప్పువలే ఉన్నటువంటి వాడు, ఆశ్రిత వ్యామోహం కలిగినటువంటి వాడు. కానీ కంసుని యందు నెరుప్పు ఎన్నా అంటే నివురు గప్పిన నిప్పులా ఉంటాడు దేవుడు. నివురు అంటే బూడిద. బూడిద కప్పిన నిప్పుకు సెగ ఉన్నట్లు తెలియదు. కావున బూడిదను ఊదితే పోతుందని ఊదే ప్రయత్నం చేస్తాం. పరమాత్మ తన భక్తుల పట్ల నిప్పువలే ప్రకాశిస్తూ ఉంటాడు, చాలా ప్రశాంతంగా ఉంటాడు. అలాగే ఈ పాశురంలో కడుపులో చిచ్చు పెట్టడం అంటే సంతానాన్ని చంపేయడం. ఆ సంతానాన్ని చంపే పని చేసినటువంటి వాడు కంసుడు. దేవకికి పుట్టినటువంటి వాళ్ళందరినీ చంపి దేవకి గర్భంలో చిచ్చు పెట్టాడు కంసుడు. ఆ చిచ్చు ఇవాళ కృష్ణ పరమాత్మ కంసుని గర్భంలో పెట్టాడు అంటే కృష్ణుడు ఏం చేశాడు? కంసుని చెడు తలంపులను వ్యర్థము చేసి వాని కడుపునందు నిప్పు మంట వలె ఉండునటువంటి వాడు. అంటే పైకి మామూలుగానే ఉన్నాడు, లోపల కంసుని దుర్బుద్ధిపై కోపంగానే ఉన్నాడు. బయటపడకుండా తగిన సమయం కోసం చూస్తున్నాడు. ఆశ్రిత వ్యామోహం కలిగినటువంటి వాడు కావున స్వామి తన భక్తుల్ని రక్షించుకుంటున్నాడు. సరే, గోపికలు ఇలా అంటున్నారు. ఉన్నై అరుతిత్తు వందోం, మేము నిన్ను అర్థించడానికి వచ్చాము. తిరుత్తక్క సెల్వముం, నిన్ను యాచిస్తున్నాం కనుక లక్ష్మీదేవికి తగినటువంటి ఐశ్వర్యాన్ని, సేవగముం నీ వీరచరిత్రను, యాం పాడి మేము పాడి గానం చేసి, వరుత్తుముం తీరందు మా శ్రమను పోగొట్టుకొని, మహిళిందు ఆనందిస్తామని అమ్మవారు ఈనాటి పాశురంలో శ్రీకృష్ణావతార వైభవాన్ని చక్కగా ప్రారంభించారు. కనుక ఈ పాశురాన్ని కీర్తిస్తే సంతాన ప్రాప్తి కలుగుతుంది అని పెద్దలు సాంప్రదాయపరంగా చెబుతున్నారు. ఆ రాత్రే రాత్రట, ఆ తల్లులే తల్లులట. ఎందుకని? భగవంతుణ్ణి కన్నది ఒకరైతే పెంచింది మరొకరు. యశోదమ్మ స్తన్యాన్ని స్వామి ఎంతో ప్రేమగా స్వీకరించాడు. దీనికి కారణమేమిటంటే ఈ యశోదమ్మ పూర్వజన్మలో స్వామి కోసం ఎంతో తపస్సు చేసింది, సమారాధనలు చేస్తూ ఉండేది. అట్లా విష్ణువు ఈమె భక్తిని పరీక్షించదలిచి మారు రూపంలో ఆవిడ దగ్గరకు వచ్చి ఆకలిగా ఉందమ్మా, అన్నం పెట్టు అన్నాడట. ఆ సమయంలో ఆవిడ దగ్గర ఏమీ లేవట. వెంటనే స్వామివారికి సత్కారం చేసి స్వామివారిని అక్కడ కూర్చోబెట్టి ఆమె దగ్గరలో ఉన్న వ్యాపారి వద్దకు వెళ్ళింది. వ్యాపారితో, మీరు కొన్ని సరుకులు ఇవ్వండి, నేను అడవికి వెళ్ళి కట్టెలు కొట్టి అమ్మి మీకు మీ డబ్బులు ఇచ్చేస్తాను అని అన్నదట. ఆమె అవసరాన్ని ఆసరాగా తీసుకొని ఆమె వైపు దుర్బుద్ధితో చూస్తున్నాడు వ్యాపారి. అంతేకాదు, నువ్వెంత అందంగా ఉన్నావో అని అన్నాడు. మొదట ఆమెకు వాడు దుర్బుద్ధి అర్థం కాలేదు. ఆ తర్వాత గ్రహించుకుని ఆ ప్రక్కనున్న కత్తితో వెంటనే ఆమె వక్షస్థలాన్ని కోసి త్రాసులో పెట్టి దీనికి సరిపడా సరుకుల్ని ఇవ్వు అన్నదట. నిశ్చేష్టుడైన వ్యాపారి మారు మాట్లాడలేకపోయాడట. ఆ సరుకులతో ఇంటికి వచ్చి వంట చేసి సాధువేషంలో ఉన్న ఆ శ్రీమన్నారాయణునికి భోజనం పెట్టిందట. ఇదంతయు గ్రహించినటువంటి శ్రీమన్నారాయణుడు, నా ఆకలి తీర్చడం కోసం నీ స్తనాలు సమర్పించి ప్రాణత్యాగం చేశావు కాబట్టి వచ్చే జన్మలో నీ బిడ్డగా పుట్టి నీ పాలను తాగి నేను పెరుగుతాను అంటూ ఆ ధరకు వాగ్దానం చేస్తారు స్వామి. వాగ్దానం మేరకు ఆ దేవకీదేవి గర్భంలో పుట్టి ఆ యశోదమ్మ ఇంట చేరి ఆమెకు ఎనలేని ఆనందాన్ని, విశ్వరూప సందర్శనాన్ని, పదునాలుగు భువన భువనములను అన్నిటినీ చూపించి ఆవిణ్ణి చరితార్థురాల్ని చేసినటువంటి వాడు శ్రీమన్నారాయణుడు. మరొక విశేషమేమిటంటే ఒక కుటుంబం, దశరథుడు వారి ముగ్గురు భార్యలు, మొత్తము కలిసి నలుగురు తపస్సు చేస్తే నలుగురుగా పుట్టాడు స్వామి రామావతారంలో.
ఈ రామావతారంలో ఆ నలుగురు కలిస్తేనే శ్రీ మహావిష్ణువు అవతారం. లక్ష్మణుడు ఆదిశేషుని అవతారం, భరతుడు శత్రుఘ్నుడు శంఖమును చక్రమును. కావున రామలక్ష్మణ భరత శత్రుఘ్నులు నలుగురు కలిస్తేనే శ్రీమన్నారాయణుని అవతారం. వ్రతాలు చేసి, ఉపవాసాలు చేసి, యజ్ఞయాగాదులు చేసి నలుగురిని కన్నారు దశరథుడు, దశరథుని ముగ్గురు పట్టపురాణులు. లోకంలో పట్టపురాణి ఒక్కరే ఉంటారు, కానీ అక్కడ ముగ్గురున్నారు. ఆ ముగ్గురు మూడు శక్తులకు సంకేతంగా వాల్మీకి మనకు చెప్పాడు. ఈ పాశురంలో ఈనాడు ఇక్కడ ఎవరు తపస్సు చేశారు? యశోదానందులు, దేవకి వసుదేవులు, ఈ నలుగురు తపస్సు చేశారు. ఈ నలుగురి తపఫలంగా ఒక్కడే పుట్టాడు శ్రీకృష్ణ పరమాత్మ. అలా పుట్టినటువంటి వాడు మనకు వేదాలలో చెప్పినటువంటి ఒక్కడే బ్రహ్మ పదార్థం, వేరుగా లేవు. కానీ పరమాత్ముడు నలుగురు దగ్గర పెరిగాడు. అటువంటి నలుగురిని కలిగిన వాడు కృష్ణ పరమాత్మ. కనుక అదృష్టం అంటే ఎవరిది? యశోదమ్మది అని లోకం కీర్తిస్తున్నది. ఒరి రవిల్ అంటే ఒకే రాత్రి. నిజానికి ఒక రాత్రి కాక పది రాత్రులు ఉంటాయా? ఒక్కొక్క రాత్రిలో ఒక్కొక్క విశేషం ఉంటుంది. ఒక్కొక్క రాత్రి కాళరాత్రి అనిపిస్తుంది, ఒక్కొక్క రాత్రి శరద్రాత్రి అనిపిస్తుంది. శరదృతువులో శరదృతువులో రాత్రి వెన్నెలతో ఎంతో అందంగా మనకు కనిపిస్తూ ఉంటుంది. అదే అమావాస్య ముందు రాత్రి చాలా భయంకరంగా కనిపిస్తూ ఉంటుంది. ఎప్పుడు మనకు భయము లేకుండా రాత్రి గడుస్తుందో ఆ రాత్రి ఆనందకరమైన రాత్రి అవుతుంది. కృష్ణ పరమాత్మను తట్టలో పెట్టుకుని వెళ్తుంటే పైనుంచి చూసినటువంటి ఆ రాత్రి ఉన్నదే, ఆ రాత్రి ఆనందంతో పరవశించి తన ఆనందాన్ని నక్షత్రాల రూపంలో చూపించిందట. అలాగే రాముడు అడవిలో పడుకున్నప్పుడు ఆ రాత్రి చూసి, ఆ రాత్రి రాముణ్ణి చూసి ఆనందంతో పరవశించి అందంగా తయారయ్యింది. ఇలాంటి రాత్రి మళ్ళీ లేదు. ఎందుకంటే అర్ధరాత్రి అవతరించిన అవతారం మరలా లేదు గనుక. వసుదేవుడు స్వామిని తట్టలో పెట్టుకుని వెళ్ళి యశోద దగ్గర పడుకోబెట్టాడు. దేవకీ కంటే యశోదమ్మ అదృష్టవంతురాలు. స్వామి యొక్క ముద్దు ముచ్చట్లు చూసింది యశోదమ్మ. స్వామి యొక్క బాలలీలలను అనుభవించింది, విశ్వాన్ని దర్శించింది. తన జన్మ ధన్యమైనట్లుగా భావించేది. నా వంటి గొప్ప తల్లి ప్రపంచంలో లేదు అనుకున్నప్పుడల్లా స్వామి విశ్వరూపం చూపించడం, విశేషాలు తెలియజేయడం మనకి భాగవతంలో కనపడుతుంది.
రెండు మంత్రాలు అని మనం ముందుగానే చెప్పుకున్నాం. సూర్యమంత్రం ఏం చేస్తుంది? ఒకటి సూర్యమంత్రం. సూర్యమండలం ద్వారా మోక్షాన్ని ఇచ్చేటటువంటి వాళ్ళు ఉన్నారు. దేవకీదేవి ప్రసవించింది ఎవరిని? సూర్యమండలం మధ్యలో ఉన్నటువంటి పరమాత్మ వంటి రూపం కలిగిన వాణ్ణి కన్నది. ఆ సూర్యమండలం మధ్యలో ఉన్న స్వామి ఎలా ఉంటాడు? శంఖచక్రాలతో విష్ణుమూర్తి వలనే ఉంటాడు. ఆ సూర్యమండలాన్ని భేదించుకుని వెళ్ళిన వాళ్లకే మోక్షం వస్తుంది, వాళ్లే ముక్తులు. అందుకని మనం ఎవరికి నమస్కారం చేయాలి అంటే ఆ సూర్యమండలంలో ఉన్నటువంటి నారాయణునికి మనం నమస్కారం చేయాలి. ఆయన ఎలా ఉంటాడు? పద్మం మీద కూర్చుని ఉంటాడు. కేయూరములను ధరించి, మకరకుండలాలు ధరించి, కిరీటం ధరించి, మంచి అందమైన కవచాలు ధరించి ఉంటాడు. అలాంటి స్వామిని భావన చేయండి అని చెప్పారు కనుక ఏ స్వామిని భావన చేయమని ఏ శాస్త్రం చెప్పిందో ఆ స్వామిని కన్నది దేవకీదేవి. అంత గొప్ప మంత్రశక్తులు వాళ్ళిద్దరూ. కంజన్ వయత్తిల్ అన్నారు ఈ పాసురంలో. అంటే ఏమిటి? కంసుని గర్భంలో చిచ్చు అనే ఆశ్రిత వ్యామోహం కలిగిన వాడు అని స్వామి యొక్క ఆశ్రిత వాత్సల్యాన్ని కీర్తిస్తున్నారు. స్వామికి వాత్సల్యం ఉన్నదా అంటే ఉన్నది. ఆ వాత్సల్యాన్ని చాటి చెప్పినవాడు ఎవరు? ప్రహ్లాదుడు. సప్తర్షులు నారాయణాష్టకము అని ఎనిమిది శ్లోకాలతో నారాయణమూర్తిని గురించి ధ్యానం చేశారు, కీర్తించారు. శంకర భగవత్పాదుల వారు కూడా నారాయణ స్తోత్రాన్ని వ్రాశారు. అందులో అవతారాలను కూడా చాలా అద్భుతంగా కీర్తించారు. అలాగే స్వామిలో ఉన్న గుణాలను కీర్తించారు. గోపికలు వీళ్ళు దేనికి వచ్చారు? నిన్నే కోరుకొని వచ్చాము, ఇంక దేన్ని గురించి మాకు ఆలోచన లేదు అన్నారు. మరి స్వామి ఏమన్నాడంటే మరి ఏం కావాలి అని అన్నాడు. అప్పుడు వాళ్ళు ఏమన్నారంటే పరై తరుదియాగిల్ అంటే మాకు పర కావాలి, పర అనే ఒక సాధనం కావాలి. మొదటి నుండి పరా పర అంటూనే ఉన్నారు. పర అనేది ఒక వాయిద్యం, డప్పు. కృష్ణుడు చిన్నపిల్లవాడప్పుడు వాయించినటువంటి చిన్న డప్పు, జాంబవంతుడు వాయించినది పెద్ద డప్పు. ఇవేవి కావట. మరి ఏమిటి వీళ్ళు కోరుకునేటటువంటిది? ఆ పర ఏమిటి అంటే పర అంటే మోక్షము. మోక్షాన్ని ఎవరివ్వాలి? నారాయణుడే ఇవ్వాలి. ఎందుకని? ఒక్కొక్క దేవత ఒక్కొక్కటి మాత్రమే ఇస్తుంది. ఉదాహరణకు మనం అగ్నిని ఆరాధిస్తే, ఈశ్వరుణ్ణి ఆరాధిస్తే ఐశ్వర్యం వస్తుంది అని అంటారు. అలాగే మనకు మోక్షం కావాలి అంటే ఏం చేయాలి? జనార్దనుని కోరుకోవాలి, అప్పుడు మోక్షం వస్తుంది అన్నారు. మరి ఆ జనార్దనుడు ఎవరు? ఈ కృష్ణ పరమాత్మయే ఆ జనార్దనుడు. కనుక కృష్ణ పరమాత్ముని వద్దకు వెళ్ళి వీళ్ళు మోక్షాన్ని ఆశించి వచ్చారు.
తిరుత్తక్క సెల్వముం సేవగముం యాంపాడి. గోపికలు ఏమంటున్నారంటే, మేమేం చేస్తామంటే లక్ష్మీదేవికి తగినటువంటి మీ ఐశ్వర్యము, నీ వీర చరిత్ర, ఈ రెండింటిని మేము కీర్తన చేస్తామన్నారు. ఇక్కడ లక్ష్మికి తగిన ఐశ్వర్యం నీది అంటున్నారు. అంటే ఏమిటి? అసలు ఐశ్వర్యాన్ని ఇచ్చేదే లక్ష్మీదేవి అని మనం అనుకుంటుంటే, లక్ష్మీదేవికి ఇష్టమైన ఐశ్వర్యం విష్ణువు అని, విష్ణువుకి ఇష్టమైన ఐశ్వర్యం లక్ష్మీదేవి. వీళ్ళిద్దరూ ఒకచోట ఉంటేనే ఐశ్వర్యాన్ని ఇస్తారు. కానీ ఇద్దరూ విడివిడిగా ఉంటే ఐశ్వర్యాన్ని మనకు అనుగ్రహించలేరు. మనకంటే ఎక్కువగానే లక్ష్మీనారాయణులు కూడా చాలా బాధలు పడ్డారు. భృగు మహర్షి శాపం వలన స్వామి వైకుంఠాన్ని వదిలి శ్రీనివాసుడుగా మానవదేహాన్ని ధరించినప్పుడు, ఆకలి దప్పికలతో అలమటిస్తున్నప్పుడు లక్ష్మీదేవి బ్రహ్మను పరమేశ్వరుణ్ణి ఆవుదూడలుగా పంపిస్తే ఆ పాలతో ఆయన ఆకలి తీర్చుకున్న సన్నివేశం మనకు వెంకటాచల మహత్యం చాటి చెబుతున్నది. అలాగే అయ్యవారిని విడిచినటువంటి అమ్మ ఎంత పరితపించిందో, ఎంత దుఃఖపడిందో. కనుక ఇద్దరికీ తగిన ఐశ్వర్యం అంటే ఏమిటి అంటే, స్వామి మనసులో ఏది ఉన్నదో దాన్ని తెలుసుకొని ఆయన అనుకున్న దానికంటే ఎక్కువ అనుగ్రహించే లక్షణం లక్ష్మీదేవికి ఉండాలి. అది లక్ష్మీదేవికి తగినటువంటి ఐశ్వర్యం. లక్ష్మీదేవి ఏ జీవుణ్ణి ఉద్ధరించాలనుకుంటున్నదో ఆ జీవుణ్ణి ఉద్ధరించే ప్రయాణం చేయటం పరమాత్మ యొక్క లక్షణం. అందుకని ఒకరికి తగిన ఐశ్వర్యం మరొకరు అయ్యారు. శ్రియః కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనటువంటి వాడు, ఆమెకు ఇష్టమైనటువంటి వాడు కదా అని ఆమెనే చూస్తూ సృష్టిని మరిచిపోతాడేమో అనుకుంటాం మనం సామాన్య దృష్టితోటి. అలా మరిచిపోడు. కళ్యాణ నిధయే నిధయేర్థినాం, సమస్త విధులైనటువంటి కళ్యాణములకు అంటే శుభ పరంపరలకు గని అయినవాడు. ఎవరు గోవిందాయని చేతులు జోడించి యాచిస్తే వాళ్లకు తరగని సంపదలను అనుగ్రహించేటటువంటి వాడు. ఇంత గొప్పవాడు ఈయన ఎక్కడున్నాడు? వెంకట నివాసాయ, ఆ వెంకటాచలం మీద ఉండి వెంకటాధీశ్వరుడుగా కీర్తింపబడుతూ శ్రీకి నివాసమైనవాడు, శ్రీ నివాసముగా కలవాడు కనుక ఇద్దరూ కలిసిమెలిసి ఉండేటటువంటి వారు. అలాంటి నీ వీర చరిత్ర అద్భుతమైన పరాక్రమాన్ని ప్రదర్శించినటువంటి వాడు, ఎంతోమంది రాక్షసుల్ని భుజబలంతో సంహరించినవాడు కనుక ఆ వీరగాథల్ని అన్నింటినీ కూడా మేము కీర్తనలు చేస్తాం. కీర్తన చేస్తే మనకు కలిగేదేమిటి? ఆనందం. ఆ ఆనందాన్ని అనుభవించాలని మేము కోరుకుంటున్నాం. ఈ పాశురంలో స్వామి యొక్క వైభవాన్ని, జన్మ రహస్యాన్ని, ఆ జన్మలో ఉన్నటువంటి విశేషాలను, ఆ తల్లుల యొక్క గొప్పదనాన్ని ప్రత్యేకించి కీర్తించారు.
మనకు రక్షణమైన ఆహారం ఏమిటి? మనకు అసలైన ఆహారం ఏమిటంటే పుండరీకాక్షుని యొక్క నామ సంకీర్తనమే మనము గ్రోలవలసిన అమృతం అని అమ్మవారు తెలియజేస్తున్నారు. రేపు ఇరవై ఏడవ పాసురంలో కలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ.